ఇలాంటి సంబంధాలు వాళ్ళు చేసుకుంటారు, ఆ వర్గంలో ఇలాంటివి ఉన్నాయి అని మనం వినేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆసిమ్ మునీర్ దాన్ని నిజం చేశారు. ఆసిమ్ మునీర్కి నలుగురు కుమార్తెలు, నలుగురు కుమార్తెల్లో మూడవ కుమార్తె మహనూరు. ఈవిడ్ని తన సొంత తమ్ముడు కొడుక్కిచ్చి వివాహం చేశాడు డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున. దీని గురించి పాకిస్తాన్ జర్నలిస్టులు ఈ సంచలనమైనటువంటి నిజాలు బయటపెట్టారు. ముఖ్యంగా పాకిస్తాన్ జర్నలిస్టు జాహిద్ గిష్కోరి ఆయన చెప్పినటువంటి విషయాల ప్రకారం ఆసిమ్ మునీర్ సోదరుడు కుమారుడు అబ్దుల్ రెహమాన్ ఖాసిం. ఈ అబ్దుల్ రెహమాన్ ఖాసిం ఏమొచ్చేసి ఆ పాకిస్తాన్ ఆర్మీలో కెప్టెన్గా పనిచేశాడు. తర్వాత రిటైర్ అయిపోయి సివిల్ అడ్మినిస్ట్రేషన్లో చేరాడు. ఆర్మీ ఆఫీసర్ల కోటాలోనే ఈ ఉద్యోగంలో చేరాడు. ఇలాంటి ఉద్యోగం వల్ల రేపు భవిష్యత్తులో మంచి ఇతనికి ఆర్మీలో భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ఆసిమ్ మునీరు ఈ యొక్క కొడుకు వరుస అయినటువంటి వ్యక్తికి, కొడుకు వరుస ఏంటి, కొడుకే అవుతాడు, సోదరుడు కుమారుడు కొడుకే అవుతాడు, కొడుక్కి కూతురునిచ్చి పెళ్లి చేశాడు. ఇంకా ఇంకేం సంబంధాలు అవి? దీని గురించి ఇప్పుడు జాహిద్ చెప్తున్నటువంటి విషయాలు కూడా వినండి. మనం ఏదో కట్టుకథలు చెప్పాల్సిన అవసరం లేదు కదా.
सैयद आसिम मुनीर की साहिबजादी की पिछले हफ्ते शादी हुई और ये शादी रावलपिंडी में थी। जो मेरे पास मालूमात हैं, उनकी साहिबजादी जो हैं उनकी शादी उनके भाई के बेटे के साथ हुई। और जो मैं मैंने मालूमात इकट्ठी की हैं, ये टोपी रख का एक इलाका है रावलपिंडी में, जो वहाँ पर एक मार्की है, वहाँ पर ये शादी थी और ये हाई प्रोफाइल शादी थी। ज़ाहिर है फील्ड मार्शल की साहिबजादी की और उनके भतीजे हैं जो पहले आर्म फोर्सेस में कैप्टन थे, अब्दुल रहमान उनका नाम है, और सैयद कासिम मुनीर के बेटे, उनके साथ ये शादी हुई है, उनके भतीजे के साथ उनकी बेटी की, और चार बेटियां हैं सैयद आसिम मुनीर की। ये मुझे मालूम हुआ है।
ఈ పెళ్లికి మొత్తం నాలుగు వందల మంది అధికారులు హాజరైనట్లుగా తెలుస్తుంది. ఎవరు సామాన్య ప్రజల్ని ఆహ్వానించలేదు, ఎవరు కూడా బయట వాళ్ళు రాలేదు. ఆ షహబాజ్ షరీఫ్, ప్రెసిడెంట్ ఆసిఫ్ అలీ జర్దారితో పాటు మరికొంతమంది సైనిక అధికారులు, రాజకీయ నాయకులు, అది కూడా చాలా తక్కువ, తనతో సన్నిహితంగా ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పెళ్లిలో ఆహ్వానం పలికినట్లుగా పాకిస్తాన్ కథనాలు అయితే తెలియజేస్తున్నాయి. ఇలాంటి వరుసలతో పెళ్లిళ్ళు చేస్తున్నారా?